డాడీ, నేను ఈరోజు స్కూల్కి వెళ్ళను డాడీ.
నోరు మూసుకొని టైం అవుతుంది, వెళ్ళు.
ప్లీజ్ డాడీ, ఒక్కరోజు వెళ్ళను డాడీ.
సరే, స్కూల్కి వెళ్ళి చదువుకుంటావా, ఇంట్లో కూర్చొని చదువుకుంటావా?
ఇంట్లో కూర్చొని చదువుకుంటా.
సరే, చదువుకో. అబ్బాయి, చదువుకుంటా ఉండు, ఇప్పుడే వస్తా.
సరే డాడీ.
చదువుకోకుండా ఏం చేస్తున్నా?
బ్రేక్ బెల్ డాడీ, స్నాక్స్ తింటున్నాను.
చదువుకోకుండా ఆడుతున్నావేందిరా?
స్పీడ్ డాడీ, అందుకే ఆడుకుంటున్నా.
ఏ, చదువుకోకుండా బ్యాగ్లో పుస్తకాలు పెడుతున్నావేంది?
స్కూల్ అయిపోయింది డాడీ, అందుకనే సర్దుకుంటున్నా.